ప్రైజ్ the lord అండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. నాకు ఇది చదువుతున్నప్పుడు కొన్ని ఆలోచనలు వస్తున్నాయండి. ఆది అంటే ఏంటి? స్టార్టింగ్. ఎవరికి తెలియదు ఎప్పుడు అనేది. ఎందుకంటే సృష్టి ఆరంభం దేవుడు చేశాడు. అంటే సృష్టి ఆరంభం కన్నా ముందు ఉన్నవాడే దేవుడు. వాక్యం, ఆది యందు వాక్యం ఉండెను. వాక్యం అంటే ఏంటి? మాట. అక్కడ ఆకారం లేదు, ఎటువంటి ఆకారం నాకు కనపడలేదు. వాక్యము దేవుని యొద్ద ఉండెను. వాక్యం ఎవరుంది? దేవుని. మాట ఎవరిది? దేవునిది. వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే దేవుడు. అంటే ఇక్కడ మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిందంటే దేవుడు కనపడడు, నిరాకారి. అవును, మరి ఇప్పుడు దేవుడు నిరాకారి అన్నప్పుడు మనం చిన్నగా ఆలోచన చేసుకుంటే, మనం వాక్యాన్ని బట్టి చదువుకుంటే తెలుసుకోగలిగితే దేవునికి ఏ రూపం పెట్టగలం మనం? దేవునికి ఏ రూపం పెట్టలేం మనం. ఇక్కడ వాక్యం మాత్రమే ఉంది. దేవుడు వాక్యమై ఉండెను. వాక్యం అంటే మాట అయి ఉన్నాడు దేవుడు. అది సత్యమైన మాట. ఈ మాట అయిన దేవుడికి మనము రకరకాల బొమ్మలు చేసి నువ్వు నా దేవుడివి, నువ్వు నా దేవుడివి అంటున్నావు తప్పితే అసలు నిజమైన దేవుడు మన ఆత్మతో మాట్లాడతాడు అని ఎవరూ తెలుసుకోవట్లేదు. ఆత్మ అంటే సహజంగా ఎవరేమంటారు? ఒక వెలుగు అంటారు. ఈ వెలుగుని ఇచ్చింది ఎవరు? వెలుగై ఉన్న దేవుడు. యేసయ్య అదే చెప్పాడు కదా, వెలుగై ఉన్న దేవుడు. సో ఈ వెలుగై ఉన్న దేవుడు వాక్యం. ఈ వాక్యం ఉన్న దేవుడికి నువ్వు ఏ రూపం పెట్టగలవు? ఇప్పుడు కొంతమంది చాలామంది యేసు ప్రభు బొమ్మలు అని పెట్టేసుకుంటున్నారు. ఆయన బొమ్మలు చేసుకోమని చెప్పాడా? ఎక్కడా రాయలేదే నా బొమ్మ చేసుకోండి, ఇదిగో నా ఆకారం చేసుకోండి అని. దేవుడు భూమిని నోటి మాట ద్వారా కలిగించాడు. అక్కడ దేవుడు కనపడ్డాడా నేను అని? లేదే. నోటి మాట ద్వారా సముద్రం, చేపలు, నీళ్లు, ఆకాశం, నక్షత్రాలు ఇవన్నీ కూడా ఆదికాండంలో మనకు కనపడితే ఏదైనా సరే నోటి మాట ద్వారానే చేశాడు. కానీ మనిషి మాత్రం ఆ నోటి ద్వారా వచ్చిన మనిషి, మాట ద్వారా వచ్చిన మనిషి మాటను వదిలేసేసి రకరకాల బొమ్మలు, ఆకారాలు, షేపులు చేసేసుకొని నువ్వే దేవుడివి, నువ్వే నన్ను చేసినోడివి అని అడ్డం పడుతున్నాయి, ఆయన వెనకాల పడుతున్నాయి. అంటే చేసిన మాట ఉన్న దేవుణ్ణి, చేసిన దేవుణ్ణి మర్చిపోయి మనం ఆకారాల మీద పడుతున్నాం. మరి మన ఆకారాలు నిలిచి ఉంటున్నాయా? దేవుడిగా మనం పెట్టుకున్న ఆకారాలు అంటే ఎక్కడ నిలిచి ఉండట్లేదు. రాయి మీద రాయి నిలబడి ఉండదు అన్నాడు దేవుడు. మొత్తం కాలిపోద్ది, నాశనం అయిపోద్ది అని అందరికీ తెలిసినా కూడా మనం ఆకారాలనే పట్టుకుని ఎందుకు వేలాడుతున్నాం? ప్రభు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించేయండి. దేవుడికి నువ్వు రూపం పెట్టలేవు. ప్రతి మనిషి హృదయంలోనూ ఆత్మలోనూ దేవుడు ఉన్నాడు. ఎందుకంటే దేవుడు హృదయాత్మలతో మాట్లాడతాడు. అది తెలుసుకొని మనం నిజమైన దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ జీవించాలి. మన ఇష్టం వచ్చినట్లు మనం జీవించడం కాదు. నాకు అన్నీ తెలుసు అనుకోవటం మంచిదే, కానీ తెలియని దాన్ని కూడా తెలుసు అనుకోవటం తప్పే కదా. దేవుడు ఏం చెప్పాడు అనేది మనం తెలుసుకొని దాని ప్రకారం జీవిస్తే మనం దీవెనలు పొందుకోగలం. కానీ బొమ్మలు పెట్టి రకరకాల ఆచారాలు, విచారాలు, అన్యుల పద్ధతుల ప్రకారం మనం వెళితే దేవుడు మనల్ని ఆశీర్వదించలేడు, ఆశీర్వదించడు కూడాను. వాక్యమై ఉన్న దేవుడు మనం మాట్లాడే మాటను బట్టి దేవుడు జవాబిస్తాడు. ఆ మాట సత్యవంతమైంది ఉండాలిగా. ఒకసారి హృదయం తెరిచి ఆలోచించండి. Praise the lord తండ్రి.